స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. కామేశ్వర దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తోంది. అయితే శని మీనంలో అష్టక వర్గంలో నాలుగు పాయింట్లు ఉన్నారు. సర్వాష్టక వర్గంలో ముప్పై ఐదు. చక్కగా ఉంది వీరికి. అర్ధాష్టమ శని ప్రభావం వీరికి తక్కువగా ఉంటుంది. అయితే ఈ ప్రభావం అనేది అన్ని రాశులు కాదు, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి బాగుంటుంది, కొంతమంది బాగుండదు. ఏదైనా వారి వారి జాతక ప్రభావాన్ని బట్టి ఉంటుంది తప్ప గోచారం బట్టి ఒక థర్టీ పర్సెంట్ వీరికి బాగుంటుందని చెప్పవచ్చు. అలాగే విద్యా విషయాలలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో వీరి సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. జన్మరాశి గురువు సప్తమంలో ఉన్నారు. గురు వీక్షణ చక్కగా ఉంది. శుభకార్యాలు చేయగలుగుతారు. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంతానం యోగ్యత కలుగుతుంది. మొత్తం మీద గడిచిన నాలుగైదు వారాల కంటే ఈ వారం వీరికి చక్కగా ఉందని చెప్పచ్చు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. అయితే నలుగురిలో మటుకి ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. మీరు బాగా ఎదుగుతున్నారు, బాగా సంపాదిస్తున్నారనే ఆ భావన ఎప్పుడూ ఉంటుంది. మీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే పది లక్షలు ఉన్నాయంటారు, రూపాయి అంటే లక్ష ఉందంటారు. అయితే ఎవరు ఎన్ని పక్కన చెప్పినా అవన్నీ పక్కన పెట్టి మీ ధోరణిలో మీరు వెళ్ళడం చెప్పదగినది. వ్యాపారపరంగా విస్తరింపజేయడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకోండి. భాగస్వామి వ్యాపారాలు చేసేవారైతే వారి వారి జాతక పరిశీలన చేసుకుని భాగస్వామి వ్యాపారాలు చేయవచ్చు, లేదా ఇండివిజువల్గానే వ్యాపారం చేసుకోవడం చెప్పదగిన సూచన. విదేశీ వ్యవహారాలు, import and export, travel agency, chartered accounts, business లాయర్లకు కానీ, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, కాస్మెటిక్స్ రంగం, చిరు వ్యాపారస్తులకు, ముఖ్యంగా హోటల్ వ్యాపారస్తులకు ఈ వారం బాగుందని చెప్పచ్చు. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగ వ్యవహారాలు వీరికి సానుకూలపడుతుంది. ప్రైవేటు సంస్థలో పనిచేస్తున్న వారికి పేరు ప్రఖ్యాతలు, ప్రమోషన్స్, బోనస్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలపడతాయి. తృతీయంలో రాహువు, చతుర్థంలో శని, భాగ్యంలో కేతువు. అయితే ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు క్షుణ్ణంగా పరిశీలించి ముందుకు వెళ్తారు.
ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మనం కోర్సు సా జాయిన్ అవుదాము లేదా విదేశాలకు వెళ్ళిపోదాం అన్న ధోరణి మీకు ఉండదు. ఎవరు ఎన్ని చెప్పినా మనం వెళ్తే లాభం ఎంత ఉంది, మనం బాగా రాణించగలమా లేదా, లేదా ఇక్కడే ఉండి రాణించగలమా అన్న ఆలోచనలతోటి మీరు ముందుకు వెళ్తారు. అంతేగాని పది మంది చెప్పారు, పది మంది వెళ్తున్నారు, వాళ్ళతో పాటు నేను వెళ్ళాలి అన్న ధోరణి మీకు ఉండదు. ఎప్పుడైనా సరే నలుగురిలో నేను అని ఉంటుంది తప్పితే కానీ పది మందిలో నేను ఒక పది మందితో పాటు నేను ఉండాలనుకోరు. పది మందిలో ఒక్కడిగా ఉండాలి, నాకంటూ గుర్తింపు ఉండాలి అనే భావంతో మీరు ఉంటారు. కాబట్టి ఇది ఇటువంటి విషయ వ్యవహారాలు చక్కగా రాణించగలుగుతారు. తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపారం పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. తృతీయంలో రాహు, చతుర్థ శని కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా కూడా గోచరిస్తోంది. అయితే అంత పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండవు. ఈ రాహుకేతు సంచారం వల్ల కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. బంధుమిత్రులతోటి, సహోదరి సహోదరు మధ్యతోటి చిన్నపాటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే విదేశీ సంబంధించి వ్యవహారాలు, కాస్మెటిక్ సంబంధించి, సినిమా సంఘానికి సంబంధించి, అలాగే చిరు వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఈ ఫ్యాషన్ డిజైనింగ్ వీరికి చక్కగా ఉందని చెప్పచ్చు. వాటిలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఏదైనా సరే, ఏది ఏమైనా గత రెండు మూడు వారాల కంటే ఈ వారం చక్కగా ఉందని చెప్పాలి వీరికి. మరిన్ని మంచి ఫలితాల కోసం సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించే వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం అనగానే వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.